ఎవ్వరు ఉండరు. ఈ చెప్పులు యేసు కానీ, ఈ వెంకటేశ్వరరావు, సుబ్బారావు ఎవరు ఉండరు. మీ బిడ్డ చెప్తున్నాడు, ఆ రోజు కామినేని శ్రీనివాస్ గారు ఇవ్వన్నా, ఈ రోజు వచ్చేటప్పటికి దూలం నాగేశ్వరరావు వేయమంటున్నాను. ఎందుకు వేయమంటున్నానో తెలుసా? ఒక ఎమ్మెల్సీ ఇక్కడ నేను ఇస్తున్నారంటే దూలం నాగేశ్వరరావు ఏమనుకుంటాడు, రంకు మొగుడు వస్తున్నాడు, నాకు సవత పోరు ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు, సీఎం గారు అప్పుడు దాకా తిట్టుకున్నాం, రమణకి పోద్దని చెప్తాడు ఎవడైనా. అదే కామినేని శ్రీనివాస్ గారు ఓట్లు వేయించుకుని ఇస్తానన్న నాయకుడు ఇదే సవతి పోరు, ఇదే రంకు మొగుడు అనుకుని నీ బిడ్డకి ఎమ్మెల్సీ ఇవ్వలేదయ్యా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తానంటే పెద్ద మనిషి కాబట్టి దూలం నాగేశ్వరరావు గారు, నా తమ్ముడు చాలా మంచోడు, నీతి నిబద్ధత గల వ్యక్తి, నా తమ్ముడికి ఎమ్మెల్యే ఇస్తే కొల్లేరు ప్రజలందరినీ కూడా కొల్లేరు ప్రజలందరినీ కూడా కాపాడతాడు, నా బిడ్డకి ఇవ్వమని పెద్ద మనసుతో స్వాగతించిన వ్యక్తి ఎవరయ్యా? దూలం నాగేశ్వరరావు గారు. ఆయన మీద వ్యక్తిగతమైన ప్రేమ లేదు, బంధుత్వం లేదు నాకు. ఆయన్ని ఈయన్ని కంపేర్ చేసుకుంటున్నాను నేను. ఆయన గెలిపించి మన కుండలో ఉన్న అన్నమంతా తిని మనకు న్యాయం చేయలేదు. ఈయన ఎటువంటి అన్నం పెట్టలేదయ్యా ఆయనకి, ఆ పార్టీకి పెట్టలే. అలాంటిది ఎమ్మెల్యే చేసి నన్ను హక్కును చేర్చుకున్నాడు నాగేశ్వరరావు గారు. ఇప్పుడు ఇంకా ఐదు సంవత్సరాలు మీ బిడ్డగా నేను ఉంటున్నాను. ఇదే నాగేశ్వరరావు గారు ఇబ్బంది పెట్టినా, ఒకవేళ శ్రీనివాస్ గారు ఇబ్బంది పెట్టినా, నేను ఎమ్మెల్యేగా మీ బిడ్డగా ఉన్నా, నేను అండగా ఉంటున్నాను. ఇంకా ఐదు సంవత్సరాలు భరోసాగా ఉంటాను. ఇంతకన్నా మీకు ఏం కావాలని అడుగుతున్నాను నేను. నన్ను మానేసి దూరపకుండా పని అయ్యో రెడ్డి గారు, రాజయ్య గారు, లేకపోతే చౌదరి గారు అని వెనకాల తిరిగే కన్నా మీ బిడ్డను ఒకసారి గుర్తించుకుంటే ఎప్పుడు మీ ఇంట్లో బంధువు కింద ఉంటానే.